చేస్తున్నాను. వన్స్ అగైన్ జై Balayya, thank you so much.
Super Anil గారు, మీ స్టైల్లో ఇరగొట్టేశారు. Thank you, thank you so much. And ఇక ఆలస్యం చేయకుండా ఈసారి పర్ఫార్మెన్స్తో పాటు స్టంట్స్తో కూడా ఇరగొట్టబోతున్న మన సత్యభామ మాటలు వినేద్దాము. కాజల్ అగర్వాల్కి ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
సత్యభామతో మీ అందరినీ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. బాలయ్య గారికి, ఫ్యాన్స్ అందరికీ చాలా చాలా thanks. Satyabhama నా కెరియర్లో ఒక కొత్త ఫేజ్లోకి వెళ్తున్నాను, ఒక కొత్త రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను. ఈ టైంలో బాలా సార్ రావడం నాకు చాలా ధైర్యం ఇచ్చింది. Sir, thank you so much. This really means the world నాకు, నా టీమ్కి, అందరికీ. బాలా సార్, మీకు మీ దగ్గర ఏమీ క్యాల్కులేషన్స్ లేదు, ఓన్లీ ఎమోషన్ ఉంటాయి. ఎంత ప్యూర్ హార్ట్ నేను ఎప్పటి వరకు చూడలేదు. ఇది నా ఫస్ట్ టైం స్పీచ్ తెలుగులో, so I'm trying my level best అండి. ఇదే సర్ప్రైజ్ అండి. బాలయ్య గారు డిక్షన్కి నేను పెద్ద ఫ్యాన్. మీ ఎనర్జీ అన్మ్యాచబుల్, మీ love unconditional. You are truly unstoppable. Coming to నా సినిమా సత్యభామ. సత్యభామ అనగానే శశి గారు పేరు గుర్తుంది. ఈ సినిమాలో నేను చాలా ఫైట్స్ చేశాను, కొత్త ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేశాను. శశి గారు came and narrated the story to me. నా ఇంటికి ఆయన తన టీంతో వచ్చి నాకు స్టోరీ నరేట్ చేయడం నాకు చాలా నచ్చింది. స్టోరీ పైన ఒక నమ్మకం ఉంది, కానీ గ్లింప్స్ తర్వాత ఆ నమ్మకం డబుల్ అయింది. అండ్ ఈ టైంలో నా ఎమోషనల్ జర్నీ సత్యభామలో స్టార్ట్ అయింది. మా ఎంటైర్ టీమ్ చాలా హార్డ్ వర్క్ చేశారు. మా డైరెక్టర్ సుమన్ గారు కష్టపడ్డారు. Sricharan Pakala, you have given amazing music. Me BGM కూడా చాలా బాగుంది. విష్ణు, మీ